తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు ఆలయంలోకి ప్రవేశించే ప్రధాన ప్రవేశద్వార గోపురమే మహాద్వార గోపురం అంటారు. ఈ గోపురానికి పడికావలి, సింహద్వారం, ముఖద్వారం అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇక ఈ వాకిలి గోడలపై అనంత అల్వారులు వినియోగించిన గుణపం ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మహాద్వారానికి ఇరుప్రక్కల పంచలోహ విగ్రహాలు దర్శనమిస్తాయి. వీరు శ్రీ వెంకటేశ్వరుని యొక్క సంపదను, నవనిధులను రక్షించే దేవతలని చెప్పి అంటూ ఉంటారు. వీరికి శంఖనిధి, పద్మనిధి అనే పేర్లు ఉన్నాయి. దక్షిణ దిక్కున ఉన్న రక్షక దేవత రెండు చేతుల్లోనూ కూడా రెండు శంఖాలు ఉంటాయి కాబట్టి శంఖనిధి అంటారు. కుడివైపున ఉన్న మరో రక్షక దేవత పద్మనిధి. ఈ దేవతకు రెండు చేతుల్లోనూ రెండు పద్మాలు ఉంటాయి కాబట్టి పద్మనిధి అని పిలుస్తారు. తర్వాత మహాద్వారానికి ఆనుకుని లోపలి వైపు 16 స్తంభాలతో ఉన్న ఎత్తైన మండపం ఉంటుంది. ఈ మండపానికే శ్రీకృష్ణదేవరాయల మండపం అని చెప్పి పేరు. దీనిని ప్రతిమా మండపం అని కూడా పిలుస్తారు. ఈ మండపంలోకి ప్రవేశిస్తున్నప్పుడు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం, అతని రాణులైన తిరుమలదేవి, చెన్నమ్మదేవిలతో కూడిన నిలువెత్తు రాగి ప్రతిమలు